நன்றி சார். பேசுறேங்க சார்.
హాయ్ అండి. ఆ, ఒక వ్యక్తి సినిమానే ప్రేమిస్తూ, సినిమానే మాట్లాడుతూ, సినిమా గురించే ప్రతి క్షణం ఆలోచిస్తూ ఆ, ఉండే లాంటి ఒక ప్రశాంత్ వర్మ గారు నాకు పరిచయం అవ్వడం, నాకు ఈ సినిమా ఇవ్వడం రియల్లీ నా నా అదృష్టం అండి. అసలు యాక్చువల్గా ఆ, ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా కానీ అసలు ఎవరు ఆ, ఇవ్వలేనిది ఈయన ఇచ్చాడు నాకు. Thank you Prashanth Varma గారు, మీరు ఎప్పుడూ నా గుండెలో ఉంటారు అసలు. ఆ, రెండున్నర సంవత్సరాల జర్నీ ఈ హనుమాన్. ఎక్కడ ఏ రక్తం బొట్టు పడినా హనుమాన్ హనుమాన్ అనే కొట్టుకుంటుంది ఇప్పటికే అసలు. ఆ, ఇక super hero Teja, thank you sir, నమ్మి అవకాశం ఇచ్చారు. నా శక్తి కొలది నేను చేశాను, నా చేత చేయించారు. Thank you. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఆ, కోహ్లీ యాభైవ సెంచరీ కొట్టినప్పుడు స్టేడియంలో ఎంత డీబీ రికార్డ్ అయిందో, ఈ సినిమాలో వచ్చే సీన్స్కి అంతకన్నా ఎక్కువ క్రౌడ్ వాల్యూమ్ అయితే రికార్డ్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. అంత బాగా వచ్చింది సినిమా. Thank you. ఎంతోమంది మహానుభావుల నోటితో స్టేజ్ మీదకి పిలిచిన సుమా గారి నోటి నుంచి నా పేరు ఇలాంటి స్టేజ్ మీద పిలవడం నాకు చాలా thank you Prashanth Varma గారు. మీ రుణం నేను ఈ జన్మకు తీర్చుకోలేను. మీరు ఎన్ని సినిమాలు చేసినా ఎక్కడో ఒక దగ్గర అయితే నా నన్ను గుర్తుపెట్టుకుంటారు అనుకుంటున్నా. Thank you so much sir. Thank you, thank you.
Thank you, thank you so much అండి. అంటే హనుమాన్ అనేటువంటి ఒక సినిమా ఇవాళ మనం వెండితెర మీద చూడబోతున్నాము అంటే ఇంతమంది, అలాగే దాని వెనక.